చింతాకు పచ్చిర వియ్యాలో, చింగుళ్ళు మెరువంగ వియ్యాలో.
చింతాకు పడిచిర వెయ్యాలో, చింగులు మెరవంగ వెయ్యాలో.
లో మైదాకు పచ్చిర వియ్యాలో, మడిమెలు మెరువంగ వియ్యాలో.
మైదాకు పడిచిర వెయ్యాలో, మడమలు మెరవంగ వెయ్యాలో.
ఈసారి మా saddula bathukamma ఇట్లా తయారు చేసిన, మంచిగుందా? 2025 saddula bathukamma ఇట్లుంది. ఎప్పుడు కొంచెం పెద్దగా వేసేదాన్ని, ఈసారి మాత్రం ఈ సైజులో వేసిన, ఎందుకంటే ఎత్తుకోవడం ఇబ్బంది అవుతుందని ఈ సైజులో వేసిన చిన్నగా. పువ్వులు కూడా అంతేం దొరకలేదు, ఇక దొరికిన కాడికైతే ఇట్లా వేసుకున్నా. bathukamma వేరవడానికి ఇక రెడీ అవుతున్నా. ఫస్ట్ మెయిన్గా bathukamma వేరవానంటే ఆకులు ఉండాలి కదా. ఆకుల కోసం ప్రతిసారి ఈ తమలపాకు చెట్టే మాకు ఆకులు ఇస్తుంది అనమాట. మళ్ళీ పసుపు చెట్లు కూడా ఉంటాయి, అది ఇది రెండు రకాల ఆకులు వేస్తా. ఆకులు కూడా కొనుక్కరావాల్సి వస్తుంది ఈ మధ్య. ఇదిగో కొన్ని కాకరాకులు కూడా చెట్టుకు తీసుకొచ్చిన. ఇప్పుడు పసుపు ప్రతి సంవత్సరం లెక్క పసుపు కూడా మంచిగా ఉపయోగపడుతుంది ఆకులుగా బతుకమ్మకైతే. పసుపు ఇందులోనే భూములనే ఉంటుంది, అవే చెట్లు అవుతున్నాయి, మళ్ళీ పసుపు వస్తుంది. అవసరం వస్తే ఇంత ఫేస్కి పెట్టుకుంటున్నా అది అందులోనే ఉంటుంది, మళ్ళీ ఎగురు వచ్చేస్తుంది అనమాట. మంచిగా ఉపయోగపడుతుంది ఆకులుగా అయితే. టక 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 అయిపోతుంది. పెరగడానికి మంచిగా ఉంటాయి కదా ఆకులు, బాగున్నాయి. మీకు కావాలా? మంచిగా వేరు వస్తాయి bathukamma. వెనకటనేమో ఏ అన్ని మంచి ఆకులు వేసి పెడదాము, ఇప్పుడు ఏ ఆకులు దొరుకుతలేవు. ఆకులు కూడా కొనుక్కరావాల్సి వస్తుంది. ఆల్రెడీ గుమ్మడాకులు 10 రూపాయలకు 3 తీసుకొచ్చిన.
అందరికీ saddula bathukamma శుభాకాంక్షలు. ఇక bathukamma వీడియోలు నేను దీపావళి దాకా పెట్టేటట్టే ఉన్నా, ఎందుకంటే ఈ వీడియోలు కూడా పోస్ట్ చేయడానికి కొంచెం వీలైతలేదు, ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. ఇక నేను ఎప్పుడు ప్రతిసారి పసుపాకులతో వేరుస్తున్నా, ఎందుకంటే వేరే ఆకులు ఏమి ఉండట్లేదు కాబట్టి నాకు అందుబాటులో ఉన్నాయి పసుపాకులు, తమలపాకులు మాత్రమే. అప్పట్లో ఆముదం ఆకులు, సొరకాయ ఆకులు, బీరకాయ ఆకులు, గుమ్మడి ఆకులు వేసి మంచిగా తాంబాలం నిండా ఆకులు వేసి మంచిగా పేరుద్దుంటిమి. ఇక మేమైతే చిన్నగా ఉన్నప్పుడు ఏం చేద్దామంటే తంగడి పువ్వుకు ముందు రోజు సాయంత్రము ఒక మలక పోయి జబ్బ తట్టడంతా తీసుకొద్దాం. మళ్ళా bathukamma పండుగ రోజు అంటే పెద్ద bathukamma రోజు పొద్దున 4-5 గంటలకు మా వాడకట్టు పిల్లలందరం పోయి జబ్బతట్టలు తీసుకొని పోయి దాన్ని నిండా తీసుకొని వచ్చేటోళ్ళం అనమాట. ఎక్కడ చెట్టు కనబడితే అక్కడ మంచి మంచి పువ్వులు కనబడ్డ చెట్టు నాది అనుకొని పరిగెత్తేటోళ్ళం అనమాట.
అప్పుడు పారగాని చెప్పులు ఉంటుండే, ఆ చెప్పులకి ముళ్ళు కూడా ఇరుగుతుండే అనమాట. ఓపెన్ ప్లేస్లల్లా అంతా అది ఏమంటారు బీడు భూములు కదా, తుమ్మ చెట్లు అవి ఇవి ఉండి ముళ్ళు కూడా ఇరుగుతుండే మాకైతే. మసక మసక టైములనే పోయొద్దుము, తిరిగి గంప నింపుకొని తిరిగి వచ్చేటప్పుడు అక్కడక్కడ కూడా మళ్ళీ తంగడు కనబడుతుండే. అంటే సగం సగం తెంపుకొని కనబడి కనబడక పోయి ఆగమాగం తెంపుకొని వస్తుంటాం అనమాట. అప్పటి రోజులే మస్తుంటాయి అబ్బా. ఇక గునుక పువ్వుకి వచ్చేసరికి 3 రోజుల ముందు నుంచి గునుక పువ్వు తెంపుకొస్తుంటిమి. బీడు భూములల్లో గునుక పువ్వు బాగుంటుండే అప్పట్లో, ఇప్పుడైతే అసలు ఎక్కడ కనబడతలేదు. ముందు రోజు నుంచి మంచిగా కట్టు పోసిన పువ్వు మంచిగా ముదిరింది తీసుకొని వద్దాం అనమాట. కట్టు కడిగి తెంపి కట్టలు కట్టి ముందు 2 రోజుల నుంచి మంచుకు పెట్టుకుంటా ఇంట్లో పెట్టేటోళ్ళం.
ఇట్లా ఒత్తితే ఏంటంటే మంచిగా bathukamma గట్టిగా స్టిఫ్గా అయిపోతుంది అనమాట. ఉల్లుళ్ళు లేకుండా గ్యాప్ రాకుండా మంచిగా అవుతుంది. గట్టిగా పువ్వు వెనక పువ్వు అది అమరిపోతుంది అనమాట. ఇట్లా మంచిగా అమర్చుకుంటుంది.
అసలు ఆ తంగెడు గునుక పువ్వు ఇప్పుడు బతుకమ్మలకు కనబడతనే లేదబ్బా. అప్పుడు తంగెడు వేర్చేటప్పుడు ఒక్క మొగ్గ లేకుండా ఆకు లేకుండా తెంపుకునేటోళ్ళం. ఇక గునుక పువ్వు అయితే తెంపకుండా అసలు పెట్టకపోదుమన్నమాట. ఇప్పుడు తంగెడు మొగ్గలే పెడుతున్నాము, ఆకులే పెడుతున్నాము, గునుక పువ్వు తెంపకుండానే పెడుతున్నాము ఎక్కడ చూసినా. అంటే ఇప్పుడు అట్లా తయారైపోయింది అనమాట. అప్పుడున్న టైం వేరు, ఇప్పుడున్న టైం వేరు. bathukamma పేర్చే విధానంలో కూడా చాలా చేంజెస్ వచ్చేసింది అబ్బా, ఏందో కానీ. అసలు bathukamma అంటే సంవత్సరం నుంచి ఎంత హడావిడి, ఎంత హంగామా, ఎంత ఇంట్రెస్ట్ ఉంటుండే bathukamma అంటుంటే. ఇప్పుడు అంతే ఉంది, కాకపోతే ఇప్పుడు ఒక రకంగా అప్పుడు ఒక రకం అన్నమాట. మేము చిన్నగా ఉన్నప్పుడైతే bathukamma పండుగ వస్తుందా అంటే ఎంత సంబరపడేటోళ్ళమో. లంగా జాకెట్లు కుట్టించుకొని టాన్లల్లో అప్పుడు 4-5 మీటర్లు తీసుకొని, అక్క చెల్లెళ్ళు ఉంటే అయితే ఒకటే టాన్ జాకెట్లు ఒకటే టాన్లో లంగాలు కుట్టించుకొని ఉందరు అనమాట. ఎక్కడ చూసినా వాళ్ళు అక్క చెల్లెళ్ళ అందరు అనమాట. ఆ టైప్ ఉంటుండే. ఇప్పుడు వెరైటీ వెరైటీ డ్రెస్సులు వచ్చినట్టే బతుకమ్మలు కూడా వెరైటీ వెరైటీగా వేసుకుంటున్నాం. అసలు బంతి పూలు లేని bathukamma ఇప్పుడు ఉంటలేదు. అప్పుడేమో
గౌరమ్మను వేరుస్తున్నా, పెద్ద bathukamma అయిపోయింది. తంగెడు గునుక పువ్వు కొంచెం.
మేము ఈ సద్దుల బతుకమ్మకు మా కాలనీ వాళ్ళ ఒక ఎర్ర చీర అయితే తీసుకున్నాం అబ్బా. ఎట్లుందో చూడుర్రి. నేనైతే దీన్ని లంగా ఓణిగా తయారు చేసుకున్నా. ముందు 2-3 రోజుల ముందు అయితే ఇక లంగా ఓణి కుట్టుకున్నా. ఎట్లుందో చూడుర్రి. గ్రీన్ కలర్ ఓణి వేసినాం, ఎందుకంటే బ్లౌజులు కుట్టుకునే టైం లేకుండే అందరికీ. ఇక నేను గ్రీన్ కలర్ ఓణి వేసుకున్నాను. ఎందుకు లంగా ఓణి అంటే నాకు కొంచెం చీర కట్టనికి రాదు, తొందరగా అయిపోతుంది అంటే పనంతా చేసరికి ఆ చీర కడితేనే నాకు చేతులు గుంజుతాయి. లంగా ఓణి అయితే టక్కున ఇట్లా లంగా వేసేసుకొని ఓణి వేసేసుకుంటే అయిపోతుంది. ఒక 5 నిమిషాలు కూడా పట్టదు అనమాట లంగా ఓణికి. చాలా ఈజీ ప్రాసెస్. నేను అట్లానే లంగా ఓణి వేసుకుంటా.
హలో పోతే పోతే గాని వియ్యాలో ఏమేమి తెచ్చిండు వియ్యాలో.
పోతే పోతే గాని వియ్యాలో ఏమేమి తెచ్చిరి
వియ్యాలో పాపనికి పట్టంగి వియ్యాలో పాయిరాల కుల్ల వియ్యాలో.
పాపనికి పట్టంగి వియ్యాలో పాయిరాల కుల్ల
వియ్యాలో. పాపనికి పట్టంగి వియ్యాలో పాయిరాల కుల్ల వియ్యాలో.
పాపనికి పట్టంగి వియ్యాలో పాయిరాల కుల్ల
వియ్యాలో. శివునికి షీటంగి వియ్యాలో షీపాయి కుల్ల వియ్యాలో.
శివునికి సీతంగి వియ్యాలో శివాయి కుల్ల
వియ్యాలో. నీకు పచ్చిర వియ్యాలో అద్దాల రవికే వియ్యాలో.
నీకు పచ్చిర వియ్యాలో అద్దాల రైకే
వియ్యాలో. నాకు నలచిర వియ్యాలో నెమలి కళ్ళ రవికే వియ్యాలో.
నాకు నలచిర వియ్యాలో నెమిలి కళ్ళ చీర
వియ్యాలో.
బిడ్డనెత్తుకొని వియ్యాలో.
బిరాయి పువ్వుల వియ్యాలో బిడ్డనెత్తుకొని వియ్యాలో.
హలో రావే రావే గౌరమ్మ వియ్యాలో రావే మా ఇంటికి వియ్యాలో.
రావరవ గౌరమ్మ వియ్యాలో రావే మా ఇంటికి వియ్యాలో.
హలో
ఎప్పుడు ఆడినంత సేపు 7 వరకు అయితే ఆడినాం bathukamma. bathukamma పాటలతో ఆడినాం. ఇప్పుడు
గిన్నె వియ్యాలో.
నాకు నల్ల చీర వియ్యాలో నెమలి కళ్ళ రైక వియ్యాలో.
నాకు నల్ల చీర వియ్యాలో నెమలి కళ్ళ రైక వియ్యాలో.
అత్తకు పట్టు చీర వియ్యాలో మామకు అంగిల జోడు వియ్యాలో.
వట్టి సపల్ తెచ్చినాడే మదానో నావయారి.
వట్టి సపల్ తెచ్చినాడే మదానో నావయారి.
పుట్టి మీద పెట్టినాడే మదానో నావయారి.
హాయ్ అంటుంది నడుము ఇప్పటిదాకా దుంకినా.
అడివంతా నుకిచ్చి వాకెత్తి పోసి ఓ నారమయ్య వాకెత్తి పోసి.
రాళ్ళైతే ఒత్తుకుపోతున్నాయి కింద.
గౌరమ్మ కుంకంలో పెరిగే గౌరమ్మ కుంకంలో వసంతమా.